మనకు ఇది వచ్చేసి village to village BT road అండి. మనకు విలేజ్ వచ్చేసి దగ్గరనే ఉంటుంది. అదే విలేజ్ ఎంత అంటే జస్ట్ ఒక 300-400 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి వేరే విలేజ్కి వెళ్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి అయితే మాత్రం 10 కిలోమీటర్లు వస్తుంది. సైట్ వచ్చేసి ఈ పొలము ఒక బోరు, ఫుల్ వాటర్ అండి. 32 గుంటల సైట్ ఇది. 32 గుంటలు డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్, డాంబర్ రోడ్ ఆనుకొని ఒక 32 గుంటల వరి పొలము, ఒక bore, full water. Jangaon district headquarters నుంచి 10 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా పడుతుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడుతుంది. క్లియర్ టైటిల్ అండి, చాలా బాగుంది. మనకు ఒక ఎకరము పొలము బోరు కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. 32 గుంటల సైట్ ఇది. రోడ్కి లెవెల్ ఉంటుందండి, రోడ్ కూడా డౌన్ ఉన్నట్టు ఉంటుంది. క్లియర్ టైటిల్, విలేజ్కి దగ్గర ఉంటుంది. మనకు హైదరాబాద్ నుండి వరంగల్కి వెళ్ళే నేషనల్ హైవే 163కి ఒక 5-6 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. అక్కడ వరకు ఈ కొత్త పొలం వేసారు కదా, అక్కడ కొంచెం అక్కడ డబుల్ స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు కొంచెం లెఫ్ట్ తిరుగుతా అండి, కొంచెం ఎల్ షేప్ వస్తుంది, స్లైస్ లెఫ్ట్ వస్తుంది.